నమస్కారం, Telugu Madhurimalu ఛానల్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వీడియోతో వస్తున్నాను. ఈసారి క్రమం తప్పకుండా తప్పనిసరిగా పాఠాలన్నీ పెట్టాలన్న ఉద్దేశంతో ప్రారంభం చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఈ సంవత్సరం దానికి వెసులుబాటు దొరికింది. మొన్నటి వరకు నేను కొంత బిజీగా ఉన్నందువల్ల, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నేను పరీక్షల సందర్భంలోనూ మిగతా సమయాల్లో నేను అసలు చెప్పాలంటే గత సంవత్సరం నేను సరిగ్గా వీడియోలు చేయలేకుండా పోయాను. కొన్ని కొన్ని సందర్భోచితమైన పాటలపైన మాత్రమే దృష్టి పెట్టాను. కొన్ని అద్భుతమైనటువంటి పాటలు వచ్చాయి. సో ఆ పాటల్ని మీరు కూడా చాలామంది బాగానే ఆదరించారు. సో ఇప్పుడు మళ్ళీ పిల్లలకు అవసరమైనటువంటి కంటెంట్ ఏదైతే ఉందో తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి విషయాలపైన వీడియోలు చేయాలని, అందులో ఇంతకుముందు నేను కంపోజిట్ తెలుగు పైనే చేసేవాడిని. ఇప్పుడు జనరల్ తెలుగు కూడా అందులో భాగంగానే నేను ఇద్దరికీ సరిపోయే విధంగా వీడియోలు చేయాలనుకుంటున్నాను. కాబట్టి నన్ను ఇంత ఆలస్యమైనందుకు క్షమించాలి. సో ఎలా పాఠశాలలు ప్రారంభమైనాయి కాబట్టి, తరగతి గదుల్లో పాఠాలు మీరు వింటున్నారు కాబట్టి పిల్లలు మీకోసం ఒక మంచి సూక్తి పద్యంతో ఈరోజు ప్రారంభం చేసుకొని తర్వాత నెమ్మది నెమ్మదిగా పాఠాలు కూడా పెట్టుకుందాం. ప్రతిరోజు ఒక సూక్తి అయితే మనం పద్య సూక్తులు చెప్పుకుందామనే ఆలోచనతోటి ప్రతిరోజు ఓ సూక్తి, నిత్య సూక్తుల పేరిట లేక నేటి సూక్తుల పేరిట మనం ప్రారంభం చేద్దామనే ఆలోచనతో ఈరోజు ఒక మంచి సూక్తి పద్యంతో వస్తున్నాను. వీలైతే నేను ఆ పద్యాన్ని స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. మొత్తం మీద ఈ మొదటి రోజు ఈ సూక్తి పద్యం ఏంటంటే భారత మారద వెంకయ్య గారు రాసినటువంటి భాస్కర శతకకర్త మారద వెంకయ్య గారు రాసిన, ఆయన్నే మారవి కవి అని కూడా అంటారు. మరి ఆయన రాసినటువంటి ఒక పద్యంతో ప్రారంభం చేసుకుందాం. అది చదువుల పట్ల ఎట్లా విద్యార్థులు ఉండాలి, చదువులను ఎలా గ్రహించాలి అనేటటువంటి ఉద్దేశంతో చెప్పబడినటువంటి పద్యం అది. కాబట్టి చదువులు నిజానికి మనకు అబ్బాలంటే ఖచ్చితంగా వాటిపైన మనకు ఆసక్తి అనేది ఉండి తీరాలి. ఆసక్తి లేకుండా, ఇష్టం లేకుండా మనకు చదువు అబ్బదు. ఆటలు ఎలాగో చదువు అలాగే. ఏదైనా సరే మనం ఇష్టంతో చేసినట్లయితే ఖచ్చితంగా అది మన మనసుకి ఎక్కుతుంది, మన మెదడుకి ఎక్కుతుంది.
అది జీవితంలో మనకు పనికొస్తుంది. కాబట్టి అలా ఇష్టపడి చదివే ప్రయత్నం చేయండి. కష్టం అనేది ఏది ఎవరికి ఉండదు. ఎందుకంటే ఏదైనా ఉంటే లోపం ఏదైనా ఉంటే మనలో ఉంటుంది తప్ప, మనం చేసే ప్రయత్నంలో లోపం ఉంటే తప్ప మనకు విజయం అందకుండా పోయే ప్రసక్తి అనేది లేనే లేదు. ఇది చాలామంది జీవితాల్లో రుజువైనటువంటి ఒక సత్యం ఇది. కాబట్టి మనం ముఖ్యంగా విద్యార్థికి ఉండవలసి ఏంటంటే జిజ్ఞాస అనేది ఉండాలి, తెలుసుకోవాలనేటటువంటి కోరిక ఉండాలి. అలా ఉండినట్లయితేనే మనం అనంతమైనటువంటి విజ్ఞానాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. మరి అనంతమైన విజ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఆసక్తితో ఆ చదువుల్లో ఉన్నటువంటి విషయాన్ని, ఆ విషయాన్ని పట్టుకునేటటువంటి శ్రద్ధ విద్యార్థికి ఉండాలి. మనం చదువుతున్నటువంటి చదువులో ఉన్నటువంటి విషయం ఏంటి, దాన్ని గ్రహించగలిగినటువంటి శక్తిని విద్యార్థికి రావాలి. సో కాబట్టి ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా మనం చదువులని చదువుకుంటూ వెళ్ళిపోకుండా ఆ చదువుతున్న వాటిలో ఉన్నటువంటి ఆ రసాన్ని గ్రహించగలిగినటువంటి శక్తి విద్యార్థికి రావాలి. ఆ విషయాన్ని భాస్కర్ శతకర్త చాలా అందంగా ఒక పద్యంలో చెప్పాడు. ఏంటి ఆ పద్యం అంటే భాస్కర్ శతకంలోది మీరు ఆల్రెడీ వినే ఉంటారు, కానీ ఇది ఒక సందర్భం కాబట్టి మనం ఆ పద్యాన్ని చెప్పుకుంటున్నాం. చదువది ఎంత గల్గిన చదువది ఎంత గల్గినా రసజ్ఞత ఇంచుక చాలకున్నన్ ఆ చదువు నిరర్ధకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదనుగా మంచి కూర నలపాకము చేసిననైనన్ అందు ఇంపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్యా భాస్కర. చూసారా, చదువు అది ఎంత గల్గినన్ రసజ్ఞత ఇంచుక చాలకున్నన్ ఆ చదువు నిరర్ధకంబు, గుణ సంయుతులెవ్వరూ మెచ్చరెచ్చటన్. పదనుగా మంచి కూర నలపాకము చేసిననైనన్ అందు ఇంపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కర. చూసారా, మీకు అర్థమయ్యే ఉంటుంది. చదువులు అది ఎంత కలిగినన్ అంటే ఎంత పెద్ద చదువు చదివినప్పటికీ, ఎన్ని పుస్తకాలు చదివినప్పటికీ చదువు అది ఎంత కలిగినన్ రసజ్ఞత ఇంచుక చాలకున్నన్. రసజ్ఞత అంటే ఆ చదువుల్లో ఉన్నటువంటి మర్మాన్నో, లేక ఆ చదువుల్లో ఉన్నటువంటి విషయాన్నో, ఆ చదువుల్లో ఉన్నటువంటి ఆ రసానుభూతిని పొందగలగలేకపోతే, రసజ్ఞత, ఆ రసాన్ని ఆస్వాదించగలిగినటువంటి గుణం ఇంచుక చాలకున్నాను, కొద్దిగా కూడా లేకుండా పోతే ఆ చదువు నిరర్ధకంబు. ఆ చదువు నిరర్ధకమైనటువంటిది, నిష్ప్రయోజనమైనటువంటిది. కాబట్టి చదివినా అది వ్యర్థమే. మనకు పేజీలు పుస్తకాలు లెక్కవుతాయి తప్ప మన బుర్రలోకి ఆ జ్ఞానం అనేది వెళ్ళదు. కాబట్టి రసజ్ఞత ఇంచుక చాలకున్నన్ ఆ చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులు ఎవ్వరూ మెచ్చరెచ్చటన్. గుణ సంయుతులైనటువంటి వారు అంటే బుద్ధిమంతులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు, మంచి గుణగణాలు కలిగినటువంటి వారు, వారు నీ చదువుల్ని మెచ్చుకోరు, నీ మాటల్ని మెచ్చుకోరు, నిన్ను గుర్తించరు. వీడి చదువేంటి, వీడేంటి, ఇది ఒక చదువేనా అని అప్పటికి నీ మాటలు విన్నా కూడా నిన్ను లెక్కలోకి తీసుకోరు, పరిగణలోకి తీసుకోరు. ఆ చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులు ఎవ్వరూ మెచ్చరెచ్చటన్. పదనుగా మంచి కూర, ఒక దృష్టాంతం చెప్తున్నట్టు చూడండి. ఎలాగంటే పదనుగా చాలా మంచిగా రుచిగా మంచి కూర నలపాకము చేసిననైనన్ నలుని చేత వండబడినప్పటికీ, నలుడు భీముడు పాకంలో వంటలు చేయడంలో నిష్ణాతులు, వీళ్ళని మించిన వాళ్ళు ఎవరూ లేరు. చాలా రుచిగా చేయగలుగుతారు వంటలు. మరి అంతటి నరుని చేత చేయబడినటువంటి వంట అయినప్పటికీ కూడా పదనుగా మంచి కూర నలపాకము చేసిననైనన్ అందున్ ఆ కూరలో ఇంపు వదవెడు ఉప్పు లేక, ఇంపును కలిగించేటటువంటి రుచిని పుట్టించేటటువంటి, మనం ఎన్ని మసాలాలు దట్టించినా ఎంత అందంగా చేసినా అందులో రుచిని కలిగించేది ఉప్పు. మరి ఆ ఉప్పు తగినంత పరిమాణంలో మనం కానీ అందులో వేయకపోతే ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చున్నట్టయ్యా. రుచి ఉంటుందా? రుచి కలుగుతుందా? ఆ కూర మనకి ఇష్టపడుతుందా? కూర చాలా బాగా చేశారు, అమ్మ చాలా బాగా చేసింది. అమ్మ వంట అంటే మనకెంతో ఇష్టం. అమ్మ చాలా అద్భుతంగా మన బిడ్డలకి నచ్చాలని, భర్తకు నచ్చాలని, ఇంటిలిపాదికి నచ్చాలని చాలా ఓపికగా అందులో శ్రద్ధ పెట్టి చేస్తుంది. అమ్మ చేసే వంటకు మనం తప్పు పట్టలేం. కానీ ఒకానొక సందర్భంలో ఆ ఉప్పు వేయడం అమ్మ మర్చిపోయింది అనుకోండి, అంతవరకు అద్భుతంగా వండినటువంటి అమ్మ వంటలే మనకు నచ్చుతాయా? ఆ రోజు నచ్చుతుందా? నచ్చదు. మొహమాట లేకుండా చెప్పేస్తాం, అమ్మ ఈరోజు ఏంటమ్మా కూర బాగాలేదు, నువ్వు ఉప్పు వేయడం మర్చిపోయినట్టున్నావు అనే విషయాన్ని మన అమ్మ ముందర చెప్తాం. అలాగే మనం ఎంత అద్భుతమైన కావ్యం చదివినా, ఎంత మంచి పుస్తకం మనం చదివినా, ఆ చదువుల్లో ఉన్నటువంటి మర్మాన్ని, ఆ కావ్యంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని, ఆ కవి యొక్క హృదయాన్ని మనం గ్రహించలేకపోతే, అందులో ఉన్నటువంటి విషయాన్ని మనం పట్టుకోలేకపోతే ఎంత చదువులు చదివినా ఏం ప్రయోజనం, ఎన్ని గంటలు చదివినా ఏం ప్రయోజనం. కాబట్టే విద్యార్థులారా, మీరు టీచర్ చెప్పేటప్పుడు చాలా శ్రద్ధగా వినండి, అందులో ఉన్నటువంటి మర్మాన్ని మీరు గ్రహించండి, కొంచెం దీనికి శ్రద్ధ అవధానం పెట్టండి. పాఠం ఒక్కసారి మనం తరగతి గదిలో శ్రద్ధగా విన్నట్లయితే, శ్రద్ధ పెట్టి విన్నట్లయితే, అవధానంతో విన్నట్లయితే ఎలాంటి విషయాలపైన మనసు పోకుండా మనం వింటున్నటువంటి విషయం పైన మాత్రమే మన మనస్సుని మనం కేంద్రీకృతం చేసినట్లయితే ఆ వినినటువంటి పాఠం మనకు సదా గుర్తుండిపోతుంది. ఎంతకాలమైనా నువ్వు చచ్చేదాకా గుర్తుండిపోతుంది, నువ్వు దాన్ని మర్చిపోలేవు. అప్పుడప్పుడు దాన్ని మనం ఆచరణలో పెడుతూ ఉన్నట్లయితే. కాబట్టి అలా మంచి చదువులు మీరు చదువుతారని, అలా శ్రద్ధ పెట్టి చదువుతారని నేను కోరుకుంటూ, అలాంటి జ్ఞానాన్ని మీకు ఆ భగవంతుడు ప్రసాదించాలని నేను ఆ భగవంతుని కూడా కోరుకుంటూ మరొకసారి ఆ పద్యాన్ని మనం గుర్తు చేసుకుందాం. చదువది ఎంత గల్గినన్ రసజ్ఞతయించుక చాలకున్నన్ ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ పదనుగా మంచి కూర నలపాకము చేసిననైనన్ అందు ఇంపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టక నేర్చునటయ్య భాస్కర. పద్యాన్ని లయాత్మకంగా భావాత్మకంగా మనం చదువుకున్నట్లయితే, ఆ సందులను విడగొట్టుకుంటూ చదువుకున్నట్లయితే అందులోని భావం మనకు ఈజీగానే అర్థమవుతుంది. పద్యాన్ని భావయుక్తంగాను లయాత్మకంగాను చదవడమే ప్రాధాన్యత, కానీ పద్యాన్ని పాడడం ప్రాధాన్యత కాదు. కాబట్టి పద్య పఠనం అని అంటున్నాం తప్ప పద్యాన్ని పాడడం అనేది కాదు. అయితే ఆయా ఆ స్వరం, భగవంతుడిచ్చినటువంటి ఆ స్వరం, ఆ సంగీత పరిజ్ఞానం కొంత ఉన్నట్లయితే ఈ పద్యం, ఇలాంటి పద్యాలన్నీ కూడా మన మనసుకు హత్తుకుంటాయి. అది ఉపాధ్యాయునికి ఒక వరం లాంటిది, అలాంటి సంగీత గుణం ఉండడం. కాబట్టి మీరు కూడా ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఇక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారని నేను అనుకుంటూ మరొక మంచి విషయంతో రేపటి వీడియోలో కలుద్దాం. నమస్తే.